కార్యవర్గ సభ్యులకి, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, నాయకులు నాగబాబు గారికి, ఇక్కడ ఆసీనులైన తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రోజున ఈ విస్తృత స్థాయి సమావేశం పెట్టడం జరిగింది. ఇది ఈ మార్చికి 10 సంవత్సరాలు, ఆ పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అవబోతూ 11 సంవత్సరాలు అడుగు పెడతాం. మీ అందరి సహాయ సహకారాలతోటి, మద్దతుతోటి 150 మందితోటి ప్రారంభించిన ఈ పార్టీ ఈ 10 సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకులతోటి ఈ రోజున 6 లక్షల పైచిలుకు సభ్యులతోటి, క్రియాశీలక సభ్యులతోటి మనం ముందుకెళ్ళటం చాలా మనందరం అభినందించుకోవాల్సిన విషయం. కష్టాల్లో ఉన్నప్పుడే గుండె బలం తెలుస్తునేది పాటలో విన్నాం. అలాగే అడ్వర్సిటీ రివీల్స్ ట్రూ క్యారెక్టర్ అంటారు. కష్టాలు వచ్చినప్పుడే మనిషి తాలూకు నిజమైన సత్తా బయటపడుతున్నాను. ప్రతి ఒక్కరూ మనం ఏం చేయగలం, ఒక్కడమే కదా ఒక్కడమే కదా అనుకుంటే నాకు ఎప్పుడూ ఒక లైన్ గుర్తుంటుంది, one man's courage makes a majority. ఒక్కడు ధైర్యంగా నుంచుంటే చాలు, లక్షలాది మంది వెన్నెముకలు నిటారుగా నిల్చుంటారు. అది చాలా బలంగా త్రికరణ శుద్ధిగా నమ్మిన వాడిని. మీకు కీలకంగా మనం ఈ పొత్తుల గురించి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశంతో పాటు janasena ఎలా ముందుకెళ్ళబోతుంది వీటిని చెప్పబోయే ముందు ఒక దుర్మార్గపు పాలనని కొత్తగా వచ్చిన ఒక 10 సంవత్సరాల బిడ్డైన ఒక పార్టీ ఎలా ఎదుర్కోగలుగుతుంది అని అనటానికి దీని మూలాలు ఏంటి అని ఒకసారి తరిచి చూసుకోవడానికి, ఎందుకంటే మనం మర్చిపోతూ ఉంటాం. మీ అందరూ చాలా అనుభవజ్ఞులు, నాకంటే కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో మీకు ఎక్కువ అనుభవం ఉంది నాకంటే. అనుభవాన్ని నేను ఎప్పుడూ తక్కువ అంచనా వేయను. అది పార్టీకి చాలా కీలకమైంది, బలమైంది.
4 దశాబ్దాలు ఉన్న పార్టీ కూడా ఇన్ని ఒడిదుడుకులు పడుతుందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో janasena ఎందుకు ఇంత బలంగా నిలబడి ఉంది అని అనటానికి కారణం ఏంటి? ఎక్కడి నుంచి ఈ బలం తీసుకుంటున్నాం మనం? ఒక పార్టీ అధ్యక్షుడిగా ఎక్కడి నుంచి నేను ఈ బలం తీసుకుంటున్నాను అని మీకు తెలియజేసుకోవడానికి ఒక చిన్న మన రాజ్యాంగం గురించి ఎప్పుడు నా దగ్గర ఒక రెడ్ బుక్ ఒకటి ఉంటుంది, చాలా hand book of constitution. I think Shankaran గారిని రాసిన, సుప్రీంకోర్టు లాయర్ రాసిన బుక్ అది. ఆ మొదటి ప్రిఫేస్లో ఒక చిన్నపాటి కథ ఉంటుంది. ఒక అందమైన కోట, ప్యాలెస్ అది. ఆ ప్యాలెస్లో అనేక మంది రాజులు రాణులు ఉంటారు. వాళ్ళందరూ ప్రజా సమస్యల కోసం చర్చిస్తూ ఉంటారు. ప్రజలు వస్తుంటారు, ప్రజల సమస్యలు తీరుస్తూ ఉంటారు. ఆ రాజులు రాణులు వాళ్ళలో వాళ్ళు కొంతమంది గొడవ పడుతుంటారు, కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటారు. కానీ ప్రజల కోసం కింద పడతారు, మీద పడతారు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తుంటారు. ప్రజా పరిష్కార మార్గాల వైపు, ప్రజా సమస్యల్ని పరిష్కారం వైపు దిశగా తీసుకెళ్తూ ఉంటారు. అటు ఇటుగా బాగానే నడుస్తూ ఉంది కొన్ని ఇబ్బందులతోటి. అలాంటి సమయంలో ఒక వ్యక్తి వచ్చి, నేను చాలా గొప్పవాడిని, ఈ ప్రజల్ని ముందుకు నడిపించడానికి నేను చాలా సమర్థుడిని, వీళ్ళెవరు కాదని చెప్పి అతను మెల్లిమెల్లిగా ఆ కోటలోకి ప్రవేశించి అతను ముందుకు తీసుకెళ్తా ఉంటే అతను ఎదుర్కోవడానికి అక్కడున్న రాజులకి రాణులకి ఎవరికి భయపడ్డారు. అందరూ గదుల్లో కూర్చొని మాట్లాడుకోవటమే తప్ప దాన్ని ఎదుర్కోలేకపోయారు. అతను మెల్లిమెల్లిగా ఒక చిన్నపాటి రాజుగా వచ్చి ఒక నియంత అయిపోయాడు. అందరినీ భయపెడతా ఉంటే ఒక వ్యక్తి వచ్చాడు ఒక రోజున. ఆ వ్యక్తి వచ్చి అతను కొత్తగా ఆ ప్యాలెస్లోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అతను మాట్లాడితే, ఎందుకు మీరు అందరు ఇట్లా ఉన్నారు, ఇతను ఇన్ని చేస్తా ఉంటే మీరు ఎందుకు ఎదురు తిరగరు, ఎందుకు మాట్లాడతారు, మీకు కూడా సమాన హక్కులు ఉన్నాయి కదా అంటే, మేము ఎదుర్కోలేకపోతున్నాం అంటే, అలాంటప్పుడు మీరు రూల్ బుక్ మర్చిపోయారా అంటాడు. ఏంటి రూల్ బుక్ అని అడుగుతాడు. అప్పుడు జేబులో నుంచి ఒక పాకెట్ సైజ్ బుక్ తీసి, ఈ రూల్ బుక్ మర్చిపోయారా అంటే ఆ రూల్ బుక్ పేరు రాజ్యాంగం అన్నాడు. భారతదేశపు రాజ్యాంగాన్ని మర్చిపోయారా అన్నాడు. సో చాలామంది ఈ మధ్యన డిబేట్ జరుగుతూ ఉంది, ఇండియానా భారత్, ఎంతసేపు మనందరం వీటిలో కొట్టుకు మునిగిపోతూ ఉన్నాం. What is India, what is Bharat? నేను ఏమీ లేకుండానే ఇంత దూరం ఒక పార్టీని నడుపుతున్నాను అంటే ఆ బలం ఎక్కడి నుంచి వస్తుంది అంటే భారతదేశపు రాజ్యాంగం నుంచి తీసుకుంటున్న బలాన్ని.
ఒక 4 సంవత్సరాల క్రితం సైరా మూవీ ఫంక్షన్లో బ్రిటిష్ వాళ్ళకి, ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎదుర్కొన్న ఒక యోధుడి కథ, దాని గురించి ఏదో మాట్లాడుతూ భారత్ అనే పేరుండాలి దీనికి అని అన్నది నేను ఏదో ఊహించి అని నేనేం మాట్లాడాల. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రాసింది ప్రతిజ్ఞ, మనం స్కూల్లో చదువుకున్నప్పుడు వినే ఉంటాం, భారతదేశం నా మాతృభూమి అని. అదే ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి ఇండియా is my country. నాకు చిన్నప్పటి నుంచి కన్ఫ్యూజన్ ఉండేది. తెలుగులోనేమో భారతదేశం అంటాం, ఇంగ్లీష్ ప్రతిజ్ఞ వచ్చేటప్పుడు, ప్లెడ్జ్ వచ్చేటప్పటికి ఇండియా is my country అంటే all Indians are my brothers and sisters, భారతదేశం నా మాతృభూమి. నాకు అర్థమయ్యేది కాదు. అలాగే క్రికెట్లో ఇంగ్లీష్ పేపర్స్లో India has won the toss, India has won the match అంటారు. తెలుగులో భారతదేశం గెలిచింది, భారతదేశం 5 వికెట్ల తేడాతో గెలిచింది. నాకు ఈ కన్ఫ్యూజన్ అనమాట. అంటే ఈ డ్యుయాలిటీ అలవాటు చేశారు రాజకీయ నాయకులు. సో ఈ మూలాల్ని వెతుక్కుంటూ భారత రాజ్యాంగాన్ని నా ఇంట్రెస్ట్ తోటి, నాని పాల్కీవాలా గారి ప్రేరణతోటి, నాగబాబు గారు లా కాలేజ్ చదువుతున్నప్పుడు ఆయనకు వచ్చిన we the nation అనే పుస్తకం నన్ను రాజకీయాల వైపు, రాజ్యాంగం వైపు నెట్టింది. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తుంటే నా స్ఫూర్తి, నా ఇష్టాన్ని గమనించి నా సన్నిహితులు, నా స్నేహితులు ఒకరు ఢిల్లీలో హ్యాండ్ రిటర్న్ కాన్స్టిట్యూషన్ని నాకు బహుకరించారు, ఒక కాపీని, ఒక ప్రతిని. సో దాంట్లో అంటే మనందరం, మీరు యాక్టివ్ పాలిటిక్స్, మీరు నాయకులు, చాలా కీలకమైన క్రియాశీలక కార్యవర్గం కాబట్టి మీకు అవగాహన ఉండాలి. ఒకసారి మన రూల్స్ మర్చిపోతాం, ఏదో టీవీల్లో డిబేట్లో పడిపోయి అసలు ఏంటి ఉందనేది ఒకసారి మూలాలు మర్చిపోతుంటాం. కాబట్టి ఆ మూలాలను గుర్తు చేయడానికి ఈ రోజున నాకు బహుకరించిన ఒక హ్యాండ్ రిటర్న్ రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ బుక్ పుస్తకాన్ని ఈ రోజున మీ ముందు చూపిస్తూ ఉన్నాను. దాంట్లో మొదటి పేజ్లో, పేజ్ 1లో అందులో ఉండేది ఇండియా that is Bharat అని ఉంటుంది. అంటే మనకి 2 పేర్లు. నాకు చిన్నప్పటి నుంచి విసుగు ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళకి నోరు తిరక్కో వాళ్ళు పెట్టుకున్న భౌగోళిక